Welcome to fact check. నేను వైష్ణవి. సోమవారం ప్రధానమంత్రి narendra modi జాతిని ఉద్దేశించి ప్రసంగించిన వెంటనే pawan kalyan సోషల్ మీడియాలో స్పందించారు. ప్రధానమంత్రి చెప్పిన మూడు పాయింట్లు జనసేనాని అద్భుతంగా ఆకట్టుకున్నాయి. జాతిని ఉద్దేశించి మోదీ చేసిన ప్రసంగంలో pakistan ఉగ్రవాదానికి మద్దతిచ్చే దేశంగా గట్టిగా విమర్శించారు. చర్చలు జరుగుతున్నాయన్న ప్రచారంతో విషయాన్ని సూటిగా చెప్పారు. ఉగ్రవాదం, చర్చలు ఒకేసారి సాగలేవు అని పేర్కొన్నారు. pakistan ఉగ్రవాదాన్ని ఆపే వరకు ద్వైపాక్షిక చర్చలు లేదా శాంతి సంప్రదింపులు జరగవని స్పష్టం చేశారు. రెండు వేల పదహారులో సర్జికల్ స్ట్రైక్, రెండు వేల పంతొమ్మిది ఎయిర్ స్ట్రైక్, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని భారతదేశం ఉగ్రవాద వ్యతిరేక విధానంలో భాగంగానే పేర్కొన్నారు. ఈ చర్యలు భారతదేశం సంయమనాన్ని, బలాన్ని చూపిస్తాయని అన్నారు. అయితే pakistan తో వాణిజ్య సంబంధాల్ని కొనసాగించడం కూడా ఉగ్రవాదాన్ని ఆపే వరకు సాధ్యం కాదని మోదీ చెప్పారు. ఉగ్రవాదం, వాణిజ్యం కలిసి జరగలేవు అని స్పష్టం కూడా చేశారు. ఈ వైఖరి భారతదేశం ఆర్థిక దౌత్యపరమైన విధానాలలో కఠిన నిర్ణయాన్ని సూచిస్తుంది అనుకోవచ్చు. pakistan ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వకుండా ఒత్తిడి చేసే వ్యూహంలో భాగం. అయితే పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం ఇండస్ వాటర్ ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసినట్లు మోదీ చెప్పారు. నీరు, రక్తం ఒకే కాలువలో ప్రవహించలేవు అన్నారు. ఆపరేషన్ సింధూర్ని భారతదేశం ఉగ్రవాద వ్యతిరేక విధానంలో కొత్త దశగా వివర్ణించారు. అయితే ఈ ఆపరేషన్లో pakistan ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాల్ని లక్ష్యంగా చేసి వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చారు. సైనిక బలగాల్ని ఆయన అభినందించారు. ఉగ్రవాదంపై భారతదేశం జీరో టాలరెన్స్ విధానాన్ని కొనసాగిస్తుందని, ఇది యుద్ధం యుగం కాదు కానీ ఉగ్రవాద యుగం కూడా కాదని మోదీ స్పష్టం చేశారు. ఒకరోజు pakistan ప్రాయోజిత ఉగ్రవాదం ఆ దేశాన్నే నాశనం చేస్తుందని హెచ్చరించారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఈ ప్రసంగాన్ని శక్తివంతమైన సందేశంగా వివర్ణించారు. భారతదేశం సంయమన యుగం ముగిసిందని పేర్కొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మోదీ ఈ ప్రసంగం ద్వారా భారతదేశం కొత్త సిద్ధాంతాన్ని రూపొందించారని ప్రశంసించారు. ఈ ప్రసంగం ఇప్పుడు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.